వైద్య విద్యా కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్పై వివాదం రేగుతున్న వేళ తమిళనాడులోని అధికార పార్టీ డీఎంకే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTAతో పాటు కేంద్రంపై తీవ్ర ఆరోపణలు చేసింది. నీట్ విశ్వసనీయతను NTA దెబ్బతీస్తోందని, కోట్ల రూపాయలు అక్రమంగా ఆర్జించిన కోచింగ్ సంస్థలకు కేంద్ర ప్రభుత్వం అండగా నిలుస్తోందని విమర్శించారు. జాతీయ స్థాయి పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేసిన డీఎంకే విద్యారంగంపై విశ్వసనీయతను కాపాడేందుకు పోరాటం ఉధృతం చేయనున్నట్లు పేర్కొంది. ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరకుంటే 1563 మంది విద్యార్థులకు వేసిన గ్రేస్ మార్కులను రద్దు చేసేది కాదని తెలిపింది. కొన్నేళ్ల నుంచి నీట్లో అక్రమాలు జరుగుతున్నప్పటికీ భాజపా ప్రభుత్వం పట్టించుకోలేదని డీఎంకే తన అధికార పత్రిక మురసోలిలో సంపాదకీయం రాసింది. కొన్నేళ్ల నుంచి నీట్లో జరుగుతున్న అవకతవకలు, కుంభకోణాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయని ఆరోపించింది. నీట్లో అక్రమాలు బయటకు రాకుండా ఈ నెల 14న విడుదల చేయాల్సిన ఫలితాలను ముందుగా ఈ నెల 4న ఓట్ల లెక్కింపు రోజు విడుదల చేసినట్లు ఆరోపించింది.